ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, లోకములో జరుగుతున్న సకల పరిశుద్ధుల ఆరాధనలన్నీ మరి దేవుడు భారవహించి నడిపించుచూ ఉన్నాడు. ఈ సమయములో పరిశుద్ధ లేఖనాలలో నుండి కొన్ని ఆత్మీయ విషయములను మనము నేర్చుకుని వాక్యానుసారముగా మనం నడుచుకోవడానికి మరి దేవుడు తన కృపను మనకు అనుగ్రహించి మన జీవితాలలో అనేక ఆశీర్వాదములను మనము అనుభవించడానికి, వాటిని మనం పొందుకొని ఇతరులకు ప్రయోజనకరముగా మారుట కొరకు మరి దేవుడు మనలను ఎంతగానో ప్రేమించి ఈ మార్గములోనికి తీసుకుని వచ్చాడు. కనుక మనము దేవునిని ఆరాధించే విషయములలో మనపూర్వకముగాను హృదయపూర్వకముగాను మరి దేవుని వైపు మనము తిరిగి ఆయనను ఆరాధించుచూ ఉన్నప్పుడు ఆత్మతోనూ సత్యముతోనూ దేవునిని ఆరాధించాలని వాక్యములో మనము చదువుతున్నట్లుగానే మరి మన బ్రతుకులలో మనము ఎప్పుడైతే హృదయపూర్వకముగా దేవుని వైపుకు మనము తిరుగుతూ ఉన్నామో దేవుడు మనలను ఆశీర్వదించును. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఆత్మ సంబంధమైన అభివృద్ధిలో ఒక వ్యక్తి కొనసాగుతూ ఉన్నాడన్నట్లయితే అతని జీవితంలో అనేక ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు మనము ఆత్మ సంబంధమైన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఈ క్రైస్తవ జీవితం అనేది అక్షరానుసారమైన జీవితము కాదు, కానీ ఆత్మ సంబంధమైన జీవితము కనుక ఆత్మీయ క్షేమాభివృద్ధి కలుగు చేయబడుట కొరకు మనము ప్రతిరోజు దేవుని సన్నిధిలో మరి ఆయన వాక్యములను వినడానికి, వాక్యములను ధ్యానించడానికి, పరిశుద్ధ గ్రంథాన్ని మనము అనుసరించడానికి ఏ విధముగా ఈ భూమి మీద వాటిని అనుసరించి నడిచేవారముగా ఉంటున్నామో ఆధ్యాత్మిక జీవితంలో కూడా అభివృద్ధి పరచబడుతూ ఉన్నాం. ఒక కుటుంబము తాము అభివృద్ధిలోనికి రావడానికి ఎంతగా శ్రమ పడుతూ ఉంటారో అలాగే ఆత్మ సంబంధమైన జీవితము చేయుచున్న ఒక వ్యక్తిలో తాను ఉన్నత శిఖరమునకు చేరుకోవడానికి ఎంత శ్రమ పడేవాడుగా ఉంటున్నాడో మరి ఈ ప్రయాణములో అనేక ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. క్రైస్తవ జీవితములో మరి కొనసాగించేటువంటి వారు ఉన్నత శిఖరములకు చేరుకోవాలంటే అనేక ఆటంకములన్నిటిని కూడా దాటుకొని వెళ్ళేవాడుగా ఉండాలి.
ఉదాహరణకు ఒక వ్యక్తి ఒక ఉన్నత శిఖరమునకు చేరాలి, లేకుంటే ఒక పర్వతం యొక్క ఉన్నత శిఖరమునకు చేరాలి అని అనుకున్నప్పుడు తాను ఎంతగా శ్రమపడుతూ ఎదురవుతున్న ఆటంకాలన్నిటిని కూడా అతడేం చేస్తున్నాడు? అధిగమించి మరి ఆ ఉన్నత శిఖరమునకు చేరుతూ ఉన్నాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, ఆత్మ సంబంధమైన అభివృద్ధిలో కలుగు ఆటంకములలో ఒక మూడు కార్యములను నేను మీకు తెలియజేస్తాను. వాక్యానుసారముగా మన జీవితాన్ని మనం పరీక్షించుకొని ఒకవేళ మనలో అటువంటి ఆటంకాలు ఎదురవుతూ ఉన్నట్లయితే వాటిని మనం ఎలా జయించాలి, వాటిని ఎలా మనము అధిగమించాలి, మరి వాటిని ఎలాగా దాని నుండి మనం విడుదల పొందగలమో మరి దేవుని వాక్యములో నుండి కొన్ని ఆత్మీయ విషయములను పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం మూలముగా మనం తెలుసుకోవడానికి దేవుడు మనకు కృప చూపునుగాక. మొదటిగా ఒక వ్యక్తి ఆత్మ సంబంధమైన అభివృద్ధిలో కలుగుచున్న ఆటంకం ఏమిటంటే, లౌకిక కార్యములలో తాను చిక్కుకున్నప్పుడు ఆత్మ సంబంధమైన అభివృద్ధిలో అతడు నడిపించబడలేనివాడుగా ఉంటున్నాడు. లౌకికమైన కార్యములు. ఆదికాండము 19వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు, ఆదికాండము 19వ అధ్యాయము 26వ వచనములో, అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయను అని చెప్పబడుతూ ఉన్నది. లోతు మరి జీవితములో సొదొమ గొమొర్రా ప్రాంతములో నివసించుచున్న సమయములలో తన భార్యతోనూ తన పిల్లలతోనూ మరి ఆ ప్రాంతములో ఉన్నంత కాలం వరకు కూడా అబ్రహామును విడిచి వేరై మరి ఆ సొదొమ గొమొర్రా ప్రాంతములో తాను ముందు చూసినటువంటి ఆ పచ్చతనం అనేది అతడు చూసి దానిని ఆశించి దాని వైపునకు వెళ్ళిన సందర్భములనేవి మరి ఆది కాండము 19వ అధ్యాయం ప్రారంభ వచనములో నుండి మనము గమనించగలం. కనుక మరి దేవునికి ఇష్టం లేనటువంటి ప్రజలు సొదొమ గొమొర్రా ప్రజలుగా మరి అక్కడ చేస్తున్నటువంటి పనులు, లేకుంటే వారి యొక్క క్రియలు, వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క నడవడికలు ఇవన్నీ కూడా దేవునిని దుఃఖపరిచేవిగా మారినప్పుడు మరి దేవుడు సొదొమ గొమొర్రాను నాశనము చేయాలి అనుకున్నప్పుడు ఆ ప్రాంతములో నివసించుచున్నటువంటి లోతును దేవుడు గమనించాడు. ఆ సందర్భములో మరి లోతును ఎలాగైనా తప్పించి కాపాడాలని చెప్పి దేవుని ఉద్దేశించి ఉన్నాడు గనుక మరి లోతును ఆ ప్రాంతము నుండి బయటకు తీసుకురావాలని చెప్పి దేవుడు తన చిత్తము కలిగి ఉన్నాడు గనుక ఆ సమయములలో మరి వారు కుటుంబాన్ని అంతటిని కూడా మరి ఆ బయటకు తీసుకుని రాబడుచు ఉన్నప్పుడు సొదొమలో మరి ఆ ఉన్నటువంటి ప్రజలందరి బ్రతుకులు ఎలా ఉన్నాయనంటే దేవునిని దుఃఖపరిచేవిగాను, చీకటి బ్రతుకులు కలిగిన వారుగాను, ఒక గాఢాంధకారమైనటువంటి మార్గములలో నడిచేటువంటి వారుగా ఉన్నారని చెప్పి, అటువంటి వారి మధ్యలో కూడా దేవుడు తన ప్రజలను కాపాడుతూ వారిని బయటకు తీసుకుని వచ్చినప్పుడు మరి లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయను అని చెప్పుచూ ఉన్నాడు. అయితే దేవుని ఉద్దేశం ఏమిటి అని మనం గమనించినట్లయితే, దేవుడు లోతుకు చెప్పినటువంటి మాటలు, నీవు ఈ సమభూమి మీద ఎక్కడ నిలవకూడదు, నీవు ఇక్కడ నుండి ఏం చేయాలి, వెనుతిరిగి చూడకుండా. ఆది కాండము మరి 19వ అధ్యాయము 17వ వచనములో ఈ మాటలను గమనించగలం. ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తరువాత ఆయన, నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు పారిపోము, నీ వెనుక చూడకము, ఈ మైదానములో ఎక్కడ నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమ్మని చెప్పగా. చూడండి, మరి దేవుడు లోతుకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. అయితే మరి లోతు యొక్క జీవితంలో మనము గమనించే ఈ విషయములలో అతని భార్య వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. కనుక మనం ఏదైతే విడిచిపెట్టామో, ఏవైతే వద్దనుకున్నామో వాటిని మరలా మనము తిరిగి ఆశించడం మూలముగానో, లేకుంటే వాటి వైపు మనము తిరిగి చూడడం మూలముగానో మన జీవితంలో ఆత్మ సంబంధమైన అభివృద్ధిలో ముందుకు సాగలేం. ఇది మొదటి ఆటంకం. మనము ఏవైతే వద్దనుకుని ఇవి నాకు వద్దు ప్రభువా అని చెప్పి మనము ఏదైతే మరి వాటిని విడిచిపెట్టి వాటి వైపు చూడకుండా మనము తీర్మానం చేశామో అవి మరలా మన జీవితంలోనికి వచ్చినప్పుడు ఆత్మ సంబంధమైన క్షేమాభివృద్ధిలో ఆటంకములు కలుగుటకు కారణముగా మారుతూ ఉంటాయి. నా ప్రియ దేవుని ప్రజలారా, మరి మొదటి ఆటంకం ఏమిటంటే వెనుతిరిగి చూడడం మూలముగా, వెనుతిరిగి చూడడం మూలముగా.
మరి మన జీవితాల్లో ఆత్మ సంబంధమైన క్షేమాభివృద్ధిలో మనము ముందుకు కొనసాగాలంటే వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటి కొరకు మనము ప్రయాసపడాలి. పౌలు భక్తుడు ఇదే తన పత్రికలలో ఆయన రాస్తూ ఉన్న మాటలు ఏమిటంటే, ఆత్మ సంబంధమైన క్షేమాభివృద్ధిలో ఒక మనుషుడు ఎదగాలంటే వెనుకున్న వాటిని అన్నిటిని కూడా మరచిపోతేనే ముందున్న వాటి కొరకు ప్రయాసపడగలం. కనుక లోతు భార్య లౌకికమైనటువంటి కార్యములను తలంచి ఆమె వెనుతిరిగి చూడడం మూలముగా ఉప్పు స్తంభమాయను అని చెప్పబడుతూ ఉన్నట్లుగానే మరి మన జీవితాలలో మనము ఆత్మ సంబంధమైన క్షేమాభివృద్ధిలో మనము కొనసాగేలే తప్ప వెనుతిరిగి చూచేటువంటి అనుభవములో నుండి మనం విడుదల పొంది మరి దైవికమైనటువంటి కార్యములు మన జీవితములో మరి ముందుకు కొనసాగాలి అని అనుకున్నప్పుడు వెనుకున్న వాటినన్నిటిని కూడా మరచి బ్రతికే వారముగా ఉండాలి. రెండవదిగా మనము గమనించే విషయం ఏమిటంటే, నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనములో గమనించినప్పుడు, నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనములో, అప్పుడు యూదావారు బరువులు మోయువారు బలము తగ్గిపోయెను, ఉన్న చెత్త విస్తారము, గోడ కట్టలేమని చెప్పగా. రెండవదిగా ఆధ్యాత్మిక జీవితములో ఆత్మ సంబంధమైన అభివృద్ధిలో కలుగు ఆటంకం ఏమిటంటే నిరాశ. ఏం కలుగుతుంది? నిరాశ. ఒక మనుషుడు నిరాశ చెందుతూ ఉన్నాడన్నట్లయితే ఆధ్యాత్మిక జీవితములో ఆత్మ సంబంధమైన అభివృద్ధిలోనికి అతడు రాలేకపోవచ్చు ఉంటాడు. ఎప్పుడు చూడు నిరాశ కలిగిన వారుగాను, ఏదో పోగొట్టుకున్న వారములాగా, ఏదో మనము కోల్పోయిన వారములాగా, దేవుడు మనకు సమస్తమును ఇచ్చినా కూడా, దేవుడు మనకు అన్ని ధారాళముగా దయచేస్తున్నా కూడా, ఏదైతే మనకు కొదువుగా ఉన్నదో దాని మీదనే మనము దృష్టి ఉంచుచూ ఉన్నప్పుడు మనము నిరాశ చెందే వారముగా ఉంటాం. కనుకనే పౌలు భక్తుడు అంటున్నాడు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. మనకు ఉన్నను లేకపోయినను సమస్తమును ధారాళముగా దయచే దేవుని యందు మనం ఆనందించుచు ఉన్నట్లయితే ఈ నిరాశను మనము జయించగలం. ఆత్మ సంబంధమైన అభివృద్ధిలో ఒక మనుషుడు ముందుకు కొనసాగాలంటే తనలో ఉన్నటువంటి నిరాశను దానిని ఎదుర్కొనేవాడుగా ఉండాలి. ఆ నిరాశను మనము జయించేవారముగా ఉండాలి. ఇక్కడ నెహెమ్యా యెరూషలేము యొక్క దేవాలయమును కట్టడానికి దానిని కాల్చబడిన ద్వారములన్నీ కూడా మరల తిరిగి మరి కట్టడానికి, పితరుల యొక్క సమాధులను బాగు చేయడానికి నెహెమ్యా పూనుకున్నప్పుడు సన్బల్లటును టోబియాయును అరబీయులను అమ్మోనీయులను అష్డోదీయులను యెరూషలేము యొక్క గోడలు కట్టబడిననియు బీటులన్నీ కప్పబడిననియు వినినప్పుడు మిగుల కోపపడి యెరూషలేము మీదకి యుద్ధమునకు వచ్చి పని ఆటంకపరచవలనని వారందరూ కట్టకట్టి మమ్మను కలతపరచగా. చూడండి, ఒక పనిని ప్రారంభించేటప్పుడు కొంతమంది నిరాశపరుస్తూ ఉంటారు. నీవు చేసే పనులు సరిలేదని చెప్పేవారుగా ఉంటారు. మరి నిరాశ చెందేటప్పుడు ఆధ్యాత్మిక జీవితములో ఆత్మ సంబంధమైన క్షేమాభివృద్ధిలో మనము ఆటంకపరచబడే వారముగా ఉంటున్నాం. ఒక మనుషుడికి నిరాశ కలిగినట్లయితే ఏమీ సాధించలేడు. నిరాశపరిచేవారు లోకములో చాలామంది ఉంటారు. ఆత్మ సంబంధమైన కార్యములను చేయడానికి పూనుకున్నప్పుడు వాటిని ఆటంకపరచడానికి నిరాశపరిచేటువంటి ప్రజలు ఈ లోకములో చాలామంది ఉన్నారు. కనుక నిరాశ అనేది ఒక మనుషుని జీవితములో ఆత్మ సంబంధమైన క్షేమాభివృద్ధిలోనికి ముందుకు కొనసాగలేడు. రెండవ ఆటంకం ఏమిటంటే నిరాశ. మొదటి ఆటంకము లౌకికము, రెండవ ఆటంకం ఏమిటంటే నిరాశ అనేది మనుషుని జీవితంలోనికి రానివ్వకుండా దానిని మనం కాపాడుకునే వారముగా ఉండాలి. కనుకనే నెహెమ్యా భక్తుడు ఏమని అంటున్నాడు? మేము మా దేవునికి ప్రార్థన చేసి వారి భయము చేత రాత్రింబగలు కావలి ఉంచితిమని చెప్తూ ఉన్నారు. మేము మా దేవునికి ప్రార్థన చేసి, మన జీవితాలలో నిరాశ కలుగుతూ ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేసేవారముగా, దేవుని సన్నిధిలో మనము కనిపెట్టేవారముగా, ఎప్పుడైతే మనలో నిరాశ కలుగుతూ ఉన్నదో ఆత్మ సంబంధమైన అభివృద్ధిలోనికి మనం ఎదగలేకపోవడానికి గల కారణములు కూడా నిరాశ. ఆశపడుతాం, ఆశపడిన కార్యములు జరగకపోయినప్పుడు నిరాశ కలుగుతుంది. ఆ సందర్భములో మనము మనకు కలిగిన ఉత్సాహమంతా కోల్పోయే వారముగా ఉంటాం. ఏదైనా ఒక అనుకున్న కార్యం మన జీవితంలో జరగకపోతే వెంటనే మనము నిరాశ చెందే వారముగా ఉంటున్నాం. కానీ దేవుని చిత్తం ఏంటో, దేవుని ఆలోచనలు ఏమిటో అవి మనం తెలుసుకోవడానికి మనం ఇష్టపడడం కాదు, కానీ మనకు వెంటనే మన కార్యాలు జరిగిపోవాలని ఆశపడుతూ ఉంటామే తప్ప అవి జరగనప్పుడు మనం నిరాశ చెందేవారముగా ఉంటున్నాం. అప్పుడు ఆత్మ సంబంధమైన అభివృద్ధిలో మనము కొనసాగాలంటే ఈ నిరాశను మనం ఏం చేయాలి? జయించాలి. రెండవదిగా నిరాశను మనము జయించే వారముగా ఉండాలి. మూడవదిగా మనము గమనించేటప్పుడు మత్తయి సువార్త 19వ అధ్యాయము 22వ వచనాన్ని మనం గమనించుచూ ఉన్నాము. మత్తయి సువార్త 19వ అధ్యాయము 22వ వచనం. అయితే ఆ యవనుడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయెను అని చెప్పుచూ ఉన్నాడు. యేసు ప్రభువారు ఆయన ఒకానొక సందర్భములో ఆయన దగ్గరకు ఒక యవనస్తుడు వచ్చాడు. ఆ యవనస్తుడు అడుగుతున్నాడు, అయ్యా నిన్ను వెంబడించాలంటే నేనేం చేయాలని చెప్పి అడుగుతూ ఉన్నాడు. అంటే సద్గుణ పూర్ణులగుటకు గల కార్యములు 20వ వచనములో నుండి మనం చదువుతూ ఉన్నాము. అందుకు యవనుడు, ఇవన్నీ అనుసరించుచునే ఉన్నాను, ఇకను నాకు కొదువ ఏమని ఆయన అడిగెను. అందుకు యేసు, నీవు పరిపూర్ణుడవ అగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పెను. ధనవంతుడైన యవనస్తుడు యేసు ప్రభువును వెంబడించాలని చెప్పి ముందుకు వెళుతూ ఉన్నాడు. అయితే ఆ యవనస్తుడు అడిగే మాటలు ఏమిటంటే, నిత్య జీవం పొందుటకు నేనే మంచి కార్యములను చేయవలనని అడుగుతూ ఉన్నాడు. మరి యేసు ప్రభు వారు ప్రత్యుత్తరముగా, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలింపవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపము, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెనని అని చెప్పాను. అందుకు ఆ యవనుడు, ఇవన్నీ అనుసరించుచునే ఉన్నాను, ఇకను నాకు కొదువు ఏమని ఆయనను అడిగాడంట. మరి ఆ యవనస్తుడు అడిగిన మరి ఆ మాటలకు మరి యేసు ప్రభువారు ప్రత్యుత్తరముగా ఏం చెప్పాడు? ప్రత్యుత్తరముగా ఆయన ఏం చెప్పాడు? ఆయన చెప్పిన మాటలను మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. అవేమిటంటే, నీవు పరిపూర్ణుడవగుటకు నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుము. ఆధ్యాత్మిక జీవితాలలో ఆత్మ సంబంధమైన అభివృద్ధిలోనికి ఒక మనుషుడు మరి ఎదగాలి అని అనుకున్నప్పుడు లోక సంబంధమైనటువంటి సమస్తమును విడిచిపెట్టి నన్ను వెంబడించమని చెప్పాడు. సమస్తమును విడిచిపెట్టి ధనవంతులు దేవుని రాజ్యములోనికి ప్రవేశించలేరు అని చెప్పుచూ ఉన్నాడు కదా. యేసు ప్రభు తన శిష్యులను చూచి, ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట దుర్లభమని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇదిగాక ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరట సులభమని మీతో చెప్పుచున్నానను. ఆధ్యాత్మిక జీవితములలో మరి ఆత్మ సంబంధమైన అభివృద్ధిలోనికి ఎదగాలంటే మూడవ ఆటంకాన్ని మనము జయించాలి. అంటే ధనమును దాని మీద మనము దృష్టి ఉంచకుండా యేసు ప్రభువును మనము వెంబడించే వారముగా ఉండాలి. కనుకనే ఆధ్యాత్మిక జీవితాలలో మనము ఆత్మ సంబంధమైన అభివృద్ధిలోనికి మనము కొనసాగాలంటే మూడు కార్యములను మనం జయించాలి. ఒకటి లౌకికము, రెండవది నిరాశ, మూడవది ధనాపేక్ష. వీటిని మనము జయించినట్లయితే ఆధ్యాత్మిక జీవితంలో మనము క్షేమాభివృద్ధి కలిగిన వారముగా మారగలము. ప్రభు మనందరికీ కృప దయచేయునుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా ఈ పునరుత్థాన దినమందు మీ పాద సన్నిధిలో పాలు పొందడానికి ఆత్మతోను సత్యముతోను ఆరాధించే కృపను మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. అవును ప్రభువ, గడిచిన సంవత్సరం అంతట్లో కూడా అద్భుతముగాను ఆశ్చర్య రీతిగా మీరు మమ్మలను నడిపించినందుకు స్తోత్రాలు. ఈ సమయంలో ప్రభువ, మీరు మాతో మాట్లాడిన మాటలన్నిటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మరి ముఖ్యముగా క్షేమాభివృద్ధికరమైన జీవితాన్ని చేయడానికి ఆత్మ సంబంధమైన అభివృద్ధిలో కలుగు ఆటంకములను ప్రభువ మీరు మాకు బయలుపరిచినందుకు స్తోత్రాలు. లౌకికమును విడిచిపెట్టేవారముగాను, దేవా నిరాశను ప్రభువ జయించువారముగాను, ధనాపేక్షలో ప్రభువ మేము మునిగి తేలకుండునట్లు దేవా మమ్మలను కాపాడమని ప్రార్థిస్తూ ఉన్నాము. ప్రతి క్రైస్తవుని జీవితములో ఈ మూడు కార్యములు ప్రభువ ఆత్మ సంబంధమైన అభివృద్ధిలో ఆటంకములను కలుగు చేస్తూ ఉన్నవి కనుక ఈ వర్తమానము వింటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఎవరిలో ప్రభువ ఎటువంటి ఆటంకాలు ఉన్నవో అవన్నీ కూడా మీరు తొలగించి మేమందరము కూడా ప్రభువా మరి మీ రాజ్యము కొరకు మేము ఎదురు చూస్తూ ఉన్నాము గనుక మీ రాజ్యములో మేము ప్రవేశించడానికి ఆటంకముగా ఉన్న ఈ కార్యములన్నిటినీ మా జీవితాలలో నుండి మీరు తొలగించమని ప్రార్థిస్తూ ఉన్నాము. తండ్రి, ఈ వారం అంతటిలో వెలుచున్న ప్రయాణములలోను, అలాగే ఉద్యోగ స్థలములలోను, వ్యాపార స్థలములలోను మీ హస్తము తోడుగా ఉంచి ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీ నామాన్ని మహింపరచుకొని మీరు ఆకడకు ఏ విధము చేతనైనను మేమందరము కూడా సిద్ధపడినట్లుగా సహాయము చేయండి. వ్యాధిగ్రస్తులుగా ఉన్న వారిని మీ నామములో ప్రభువా స్వస్థపరచమని ప్రార్థిస్తూ స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమును ఇప్పుడును ఎల్లప్పుడును ప్రభు రాకడ వరకు తోడయుండును గాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని జనులారా, ఆధ్యాత్మిక జీవితములో మరి బలపరచబడుటకు అందించబడుతున్న వర్తమానములను తప్పక వినండి, ఆత్మలో అభివృద్ధి పరచబడండి. ప్రభు రాకడ కొరకు మనమందరము కూడా సిద్ధపడుటకు ప్రభు కృప దయచేయునుగాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.